హాయ్ అండి, welcome back to another video. ఇదైతే ఫస్ట్ పార్ట్కి కంటిన్యూయేషన్ పార్ట్ అండి. మేమైతే ఇప్పుడు అంకాలమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ మల్లేశన్ కొండ దగ్గర దర్శనం అయితే చేసేసుకొని ఇక్కడికైతే వచ్చామండి. మేము వచ్చేసరికి తలుపులు అయితే ఏం తీయలేదు, మార్నింగే దీపం అయితే పెట్టి వెళ్ళిపోతారు కదా. ఇంకా వేరే ఆయన తెలిసిన ఆయన ఉంటే ఆయన ఆయన అయితే వచ్చారు. ఆయన వచ్చేసరికి మేమైతే గుడి చుట్టూ మూడు రౌండ్లు అయితే వేస్తున్నామండి. పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ పార్ట్ అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకుండా ఉంటే ఫస్ట్ పార్ట్ మన ఛానల్లో ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూసేయండి. ఇంకా ఈమె కూడా యూట్యూబరే కాబట్టి ఆమె కూడా యాజ్ యూజువల్గా వీడియోస్ అయితే తీసుకుంటూ ఉంటుంది. మొత్తం కొండ ప్రదేశమేనండి, అంటే ఏరుకి దగ్గరగా ఉంటుంది అమ్మవారి గుడి. ఆల్రెడీ నేను అక్కడ ఒంటిమిట్ట దగ్గర చూపించాను కదా, బందారపల్లి అంకాలమ్మ దేవాలయం అని చెప్పేసి. ఆ అమ్మవారు ఈ అమ్మవారు ఇద్దరు ఒకటేనండి. అక్కడ కూడా గుడి అయితే కట్టారు. ఇంకా మేము పాత ఊరు కాబట్టి ఇయర్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ అలా అయితే వస్తాము. ఇక్కడ ఈయన తీస్తున్నారు కదా, ఈయన అయితే తెలిసిన ఆయనే, ఇంకా ఆ ఊర్లోనే ఉన్నవాళ్ళు కదా, ఇంకా మా అత్త మా మామ వీళ్ళందరూ వచ్చేసి అందుకోసమే ఆయన అయితే మేము వచ్చామని చెప్పేసి గేట్ అయితే ఓపెన్ చేశారు అమ్మవారి దగ్గర. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళాము. మా పెద్దమ్మ అయితే పూలమాల అయితే తీసుకొని వచ్చింది అమ్మవారికి వేయాలని చెప్పేసి. ఇంకా మేము పసుపు కుంకుమ ఆకు ఒక్క ఇవన్నీ తీసుకొని వచ్చాం కదా ఇంటి దగ్గర నుంచి. ఇంకా నేనైతే పసుపు కుంకుమ అవన్నీ వేస్తున్నాను. ఇంకా పూజారి అక్కడ అలా ఏం లేదండి, ఇంకా మనమే అంతా చేసుకోవాలి ఇక్కడ. ఇంకా అందరం అయితే పసుపు కుంకుమ అయితే వేస్తున్నాము, నేను మా పెద్దమ్మ మా ఆడబిడ్డ అందరము. మేము ఎప్పుడు వచ్చినా కూడా అమ్మవారికి అయితే పూలదండ కంపల్సరీగా తీసుకొని వస్తామండి. ఈసారి అయితే మా పెద్దమ్మ తీసుకొని వచ్చింది కదా అని చెప్పేసి మేమైతే తీసుకొని రాలేదు. చాలా కలగా ఉంటుందండి అమ్మవారు అయితే. మేమైతే ఈసారి జాతరకైతే మిస్ అయిపోయాము. అదే తిరునాళ్ళు అయితే చేస్తారండి, అంకాలమ్మ తిరునాళ్ళ చాలా బాగా చేస్తారు. మేమైతే ఈ ఇయర్ రాలేదు, అందుకోసమే ఇప్పుడు దర్శనం చేసుకుందామని చెప్పేసి ఈ టైంలో అయితే వచ్చాము. ఇంకా పక్కనే ఇరుపక్కల పోతులరాజు అయితే ఉంటారు, అక్కడ కూడా పసుపు కుంకుమ అయితే వేసేసాము. చూస్తున్నారు కదా ఎంత బాగుంటుందో. ఇంకా మా పెద్దమ్మ కూడా పూలమాలలు అయితే అమ్మవారికి వేస్తుంది. ఇంకా మేమిద్దరం కూడా పట్టుకు పట్టుకోండి అని చెప్పింటే మా పెద్దమ్మ, ఇంకా మేమిద్దరం కూడా పట్టుకుంటున్నామండి. గాలి అయితే విపరీతంగా తోలుతుందండి, అంత చల్లగా చాలా బాగుంటుంది ఇక్కడ ప్రదేశం కూడా. అన్ ఎవ్వరు లేరండి, మేము మాత్రమే వచ్చాము. చాలా ప్రశాంతంగా అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని మా మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకొని అయితే వచ్చాము ఇంటి దగ్గరికి. చూడండి, ఇంకా అందరం ఒక్కొక్కరిగా దండం అయితే పెట్టుకుంటున్నామండి ఇక్కడ.
అక్కడైతే టెంకాయ కూడా కొట్టుకున్న తర్వాత ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నాడు మా మామ. ఇంకా లోపల కర్పూరం అవి వెలిగించేసి మా అమ్మవారికైతే మా ఆడబిడ్డ హారతి ఇచ్చేస్తుందండి. ఇంకా మేమందరం కూడా హారతి అయితే తీసుకున్నాము. చాలా బాగుంటుంది కదా! ఇంతవరకు నా నా ఛానల్లో ఎప్పుడు ఈ వీడియో అయితే అప్లోడ్ చేయలేదండి. ఫస్ట్ టైం అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూసేయండి మీరు కూడా. ఎలా ఉంది ఈ గుడి, ఈ ప్రదేశం అంతా మీకు ఎలా అనిపించింది అని చెప్పేసి కింద కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకా దర్శనం అవి చేసుకొని టెంకాయ అయితే కొట్టుకొని ఇంకా కాసేపు అయితే ఇక్కడ కూర్చున్నామండి. చాలా చల్లగా ఉంటుంది కదా ఇక్కడ ప్రదేశం అని చెప్పేసి. ఇంకా మా అద్విత అయితే వీడియో దిక్కు చూడమంటే అసలు చూడకుండా వెళ్ళిపోతుందండి. ఇలా ఆడుకునేదానికి కొద్దిగా ప్లేస్ ఉంటే చాలా బాగుంటుంది. మా అద్విత అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇంకా ఏరు దగ్గరకు వెళ్దామని చెప్పేసి ఇక్కడికైతే వస్తున్నాము. వాటర్ అయితే చాలా దగ్గరగా వచ్చిన్నాయండి అప్పుడు మేము వచ్చినప్పుడు. కానీ ఇప్పుడైతే చాలా లోతులేకి వెళ్ళిపోయినాయి. వాటర్ అయితే చాలా తక్కువగా ఉన్నాయండి.
చాలా దూరం అయితే వెళ్ళిపోయాయి. ఇంకా మేము జస్ట్ అలా చూద్దామని చెప్పేసి ఇక్కడ దగ్గరకైతే వెళ్తున్నాము. ఎప్పుడో ఒక్కసారి కదా వచ్చేది, అందుకోసమే చూద్దామని చెప్పేసి వెళ్తున్నాము. కానీ ఇక్కడ చేపలు కూడా పడతారండి. తిప్పలు అవి బోట్స్ లాగా ఉంటాయి కదా, అవైతే ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇక్కడ ఉండే వాళ్ళు చాలామంది కూడా చేపలు అయితే పట్టుకొని ఇక్కడ నివసిస్తూ ఉంటారు. అదే ఆధారం అండి. ఆ డబ్బులతోనే వాళ్ళైతే బ్రతుకుతూ ఉంటారు. చూసారు కదా, ఇక్కడ కారు కూడా వచ్చి ఆపి ఉన్నారండి. చాలామంది అయితే ఇక్కడ చేపలు పట్టుకొని అదే బతుకుదీరుగా అలాగే బ్రతుకుతూ ఇంకా అంకాలమ్మ గుడి దగ్గర దీపారాధన చేసుకుంటూ అలాగైతే ఉంటారండి. రియల్ వాయిస్ అయితే పెడుతున్నాను. గాలి ఏ విధంగా వచ్చింది మీకే అర్థమైపోతుంది, చూసేయండి.
చరణు కా ముందు టీవీలో పెద్దాం రీలు ఎందుకు అందరి చేత తిట్టించుకోవాలి. ఒక కెమెరా మనం పెట్టుకో సైట్ కాదు ఇంకోటి ఇంకా
చెప్పి ఒకటి చేత
అని చెప్తాను. నీళ్ళకాడికి పాలేరుతా ఉడదు. చెప్పు చెప్పురా.
చెప్పు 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 చెప్పు. అట బా, నువ్వు బా వచ్చాను. చూడు చూడు దాద్వి.
ఇంకా ఇవన్నీ చూసేసి మేమైతే ఇంటికైతే వచ్చేసామండి. గుడి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇంతే అండి ఈ వీడియో. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి తప్పకుండా. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. కొన్ని ఫొటోస్ ఉంటే అవి కూడా యాడ్ చేశాను. Thanks for watching my video. ఈ వ్లాగ్ ఎలా ఉందో కింద కామెంట్స్లో అయితే చెప్పండి. ఓకే అండి, బాయ్ బాయ్.